నీ పేరేంటి?
భరత్.
ఏం చదువుతున్నావు?
Fourth class.
నువ్వు దేనికైనా భయపడతావా? దేనికి?
దేనికి భయం?
పిల్లికి, బల్లికి, కుక్క? బల్లికి కూడా భయపడవా? అంటే పట్టుకుంటావా దాన్ని? ఎలా? చేత్తోనా? ఆహా! ఎన్ని బల్లులు పట్టుకున్నావు?
పది.
పట్టి ఏం చేసావు?
పడేసా.
ఆహా! గుడ్. మరి చీకటికి భయపడతావా?
పడ
దయ్యాలు, భూతాలు ఉన్నాయా లేవా అసలు? దయ్యం ఉందా లేదా?
లేదు.
ఎలా తెలుసు? ఎలా తెలుసు?
ఇట్లా అవి నాకు కనిపించకుండా తెలుసు.
ఆ! నీకు కనపడదు. ఇప్పుడు కనపడలే. చిన్నప్పుడు భయపడ్డావా? అప్పటినుంచి భయం లేదా? చీకట్లో ఒంటరిగా పోతావా? ఒంటరిగా చీకట్లో ఎంత ఊర్లోనైనా, అడవిలో, గుట్టల్లో, ఎక్కడికైనా ఒంటరిగా పోతావు. మరి ఎవరికి భయపడతావు నువ్వు? మీ అమ్మకా? నాన్నకా?
ఎవరికి భయపడ.
ఎవరికి భయపడకపోతే కష్టం కదా! ఎవరికైనా భయపడాలి. మీ టీచర్‌కి భయపడతావా? టీచర్.
ఒకటేసారి అది కూడా.
ఆ!
సార్కి భయం పడతాడు.
అది ఒక్కొక్కసారి.
ఆ! ఇక్కడ ఎవరికి భయపడతావు?
సార్కి.
సార్కి.
ఏ సార్?
సాయి ముగ్గురు సార్లకి.
సాయి? దీపక్?
దీపక్ సార్, సంతోష్ సార్.
అంటే దేనికి భయపడతావు? కొడతారనా? అంటే నువ్వు తప్పు చేసినప్పుడు భయపడతావా? మామూలుగా భయపడతావా?
తప్పు చేసినప్పుడు.
ఆ! అప్పుడు కొడతారని భయపడతావు. లేకుంటే అసలు భయపడవు. దయ్యాలు, భూతాలు మరి సినిమాలు తీశారు కదా! ఉన్నట్టా లేనట్టా? సినిమాల్లో చూపిస్తారుగా.
లేనట్టు. నేలట్టు. నేను అది మొత్తం బొమ్మ చూపెడతారు.
మరి సినిమాలు ఎందుకు చూపిస్తున్నారు? అంతేనా? బొమ్మనేనా అది? అంటే వేషం. You mean? మరి నువ్వు భయపడ్డావా చిన్నప్పుడు? ఆహా! భలే ఉన్నావే. కుక్క? కుక్క కరిస్తే?
కుక్క మాకే ఉంటుంది.
మీరే కుక్కను పెంచుతున్నారు. అంటే నీ కుక్కకు నువ్వు భయపడవులే. వేరే కుక్కలు ఉంటాయిగా ఊళ్ళో కుక్కలు.
భయం పడ.
అవేమనవా? వెంటపడలే ఎప్పుడు? ఆహా! ఇక్కడ ఈ కుక్క? ఈ కుక్క?
ఈ కుక్క భయం పడ.
ఆహా! అట్లాగా. మరి నువ్వు దేనికి భయపడవు. నీకు భయపడేవాళ్ళు ఉన్నారా? నిన్ను చూసి భయపడేవాళ్ళు?
ఉన్నారు మా ఊర్లో.
ఎవరు?
నేను రాత్రిపూట బయటికి పోతే నాకు చూసి మా దోస్తులు రూమ్లోకి ఉరుకుతారు.
ఎందుకని?
నేను దయ్యమని ఉరుకుతారు రూమ్లో.
నువ్వు దయ్యం కాదు, మనిషివి కదా! మాట్లాడుతున్నావు కదా!
కానీ అట్లా భయం పడి ఉరుకుతారు.
ఆహా! అంతా భయస్థులున్నారా? హ్మ్. అంటే నువ్వు భయం లేదు కాబట్టి నువ్వు పోలీస్ అయితావా? ఏమవుతావు? ఏం కావాలనుంది నీకు?
నాకు ఆర్మీ.
అదే ఆర్మీలో పోయి చంపి పారేస్తావా? ఎవరిని?
వేరే దేశంలోని.
ఏ దేశం?
కేస్ పాక్.
హ్మ్. పాపిస్తానా? ఆ!
నాకు అనత్తలేదు అది.
ఆ! అనకపోవడమే మంచిదిలే ఆ చెత్త పేరు గాని పాపిస్తాన్. హ్మ్.
పాకిస్తాన్.
వాళ్ళని ఎంతమందిని చంపేస్తావు? పది, ఇరవై చాలు.
ఇరవై మందిని.
ఇరవై మంది చంపాక మళ్ళీ మధ్యలో విశ్రాంతా? ఇంటర్వెల్లా? ఆ! వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు. హ్మ్. హ్మ్. మరి చంపాలంటే బలం గావాలి. బలంగా ఉంటావా నువ్వు? నువ్వు దెబ్బలు తింటావా ఎవరితోటైనా? ఓపికుందా? ఆ! దెబ్బలు పడతావా? పడేంత ఓపిక లేదా? అంటే ఓపిక లేకపోతే నువ్వెలా యుద్ధం చేస్తావు? వేరే వాళ్ళు కొట్టినప్పుడు కూడా తట్టుకోవాలి గదా మరి. నువ్వు కొడతావా వేరే వాళ్ళని?
కొడతా.
ఫైటింగ్ చేస్తావా? ఇంతమంది ఇంతవరకు ఎంతమందితో చేసావు?
ఇంతమంది కొందరు ఇరవై మందితో చేశారు.
ఎవరు వాళ్ళు?
మా ఊర్లో ఉంటారు కొందరు.
మీ ఊరు వాళ్ళా? ఆహా! వాళ్ళు
రాత్రి వాళ్ళని బయట వచ్చిరనుకో, నేను బయట ఉంటా, నా కుక్క నా సోబతి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఏడపోతే ఆడత్తది.
ఆ!
అయితే ఒక కత్తి ఉంటుంది, కత్తి కట్టెతో చేసింది, దాంతో కొడితే ఈడ మిడుసు మొత్తం ఇది విరిగిపోతుంది.
హ్మ్. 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 ఆహా! ఎవరిని కొట్టావు?
మా ఊర్లో ఉంటాడు.
ఎందుకు?
ఇట్లా కిడ్నాప్ లెక్కనే ఉంటాడు, కానీ ఇట్లా రాత్రిపూట ఓలా కనిపించకుండా లేపుకుపోతాడు మనుషులని.
హ్మ్. ఏమి లేకపోతాడు? లేకపోయి?
కిడ్నీలు మొత్తం తీసేస్తాడు.
ఆహా! అతన్ని కొట్టావా? ఆ! కొడితే పడిపోయాడా? మరి ఏమనలేదా పోలీసులు? హ్మ్. ఊళ్ళో ఎవరు ఏమనలేదా? ఎందుకని?
వాళ్ళకి దొంగలంటే భయం వాళ్ళకి.
వాడు దొంగా? అట్లా ఇంక అప్పటినుంచి మానేసుకున్నాడా దొంగతనాలు మరి? ఆ! హుహు. మంచి ధైర్యవంతుడివిరా. నీ పేరేంటి?
భరత్.
భరత్. రాజా భరత్. హ్మ్. మరి భారతదేశానికి పేరు తీసుకొస్తావా? హ్మ్. మంచి అలవాట్లు పెంచుకోవాలి మరి. హ్మ్. హ్మ్.